సౌత్ ఆఫ్రికా అలాగే భారత జట్ల మధ్య జరిగిన T20 world cup final పోరులో భారత జట్టు గెలవడంపై సౌత్ ఆఫ్రికా మాజీ దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్పందించారు. కొంతమంది భారత జట్టుది తప్పంటే మరికొంతమంది సౌత్ ఆఫ్రికా జట్టు విఫలమంటున్నారు. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఏబీ డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, గత కొన్ని రోజులుగా విరాట్ కోహ్లీ ఫామ్లో లేడు అని చెప్పేసి విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే నేను ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. విరాట్ కోహ్లీనే కాదు, ఎంత గొప్ప సీనియర్ ఆటగాడైనా సరే ఫామ్ లేమితో కొన్ని రోజుల పాటు సతమతమవుతాడు. అంత మాత్రాన ఆ ఆటగాడి పైన ట్రోలింగ్ చేయకూడదు. అయితే ఈరోజు సౌత్ ఆఫ్రికా జట్టును చూస్తే చాలా గర్వంగా ఉంది. ఆ జట్టు ఎంతలాగా పోరాటం జరిపిందో నేను మాటల్లో చెప్పలేను. గొప్ప గొప్ప ఛాంపియన్స్గా పేరు తెచ్చుకున్న కంట్రీస్ కన్నా కూడా ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికా ఫైనల్లోకి అడుగుపెట్టినప్పటికీ కూడా వాళ్ళ పోరాటాన్ని చూసి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే సౌత్ ఆఫ్రికా, భారత్ ఈ రెండు జట్లు కూడా చాలా అద్భుతంగా పోరాటాన్ని గడిపించారు. కానీ ఆఖరికి ఒకళ్లే గెలవాలి కాబట్టి అది భారత జట్టు అయింది. వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు. ఇక ఫాఫ్ డూప్లెసిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా జట్టు చేసిన కొన్ని చిన్న చిన్న పొరపాట్ల కారణంగా అక్కడ మేబీ మ్యాచ్ మిస్ అయ్యి ఉండుండొచ్చు. అయితే బంతిని వాళ్ళు అంచనా వేయడంలో కొద్దిగా తడబడ్డారు. అంతేకాకుండా ఒక్కొక్కసారి అదృష్టం అనేది కలిసి రావాలి. ఈసారి సౌత్ ఆఫ్రికా జట్టు గర్వంగా ఫీల్ అవ్వాలి. ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికా జట్టు ఫైనల్లోకి అడుగుపెట్టడం ఎవరూ సాధించలేని ఒక గొప్ప ఘనత. ఖచ్చితంగా మరొకసారి వాళ్ళు కప్పు కొట్టి తీరుతారని నేను నమ్ముతున్నాను అన్నాడు. ఇక డేలే మాట్లాడుతూ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికా భారత జట్టు ఆటగాళ్ళు ఈ ఇరు జట్ల ఆటను చూస్తుంటే రెండు కొదమ సింహాలు బరిలో దిగి పోట్లాడుతున్నట్టు అనిపించింది. నాకైతే పర్ఫెక్ట్ క్రికెట్ చూసినట్టు అనిపించింది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్ళని చూస్తే చాలా బాధ వేసింది. వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఒక్కొక్కసారి మనం ఫలితాలు అనుకున్నట్టు రావు కదా అంటూ పేర్కొన్నాడు.